హాయ్ అండి, welcome back to my channel Riya Mahi vlogs. ఇవాళైతే 9 months బేబీకి క్యారెట్ దాల్ కిచిడి అయితే చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ వేసుకున్నాను నెయ్యి. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటాను, బేబీస్కి డైజెషన్కి బాగుంటుందని. జీలకర్ర వేసుకున్న తర్వాత అవి కొంచెం చిటపటలాడేదాకా వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత వెల్లుల్లి కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నాను ఒక రెబ్బ. కొద్దిగా కరివేపాకు, పైకి మంచిదని. ఇవి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడైతే కొద్దిగా ఇంగువ అయితే వేసుకుంటున్నాను. ఇంగువ కూడా వేసుకొని మంచిగా వేయించుకోండి. ఇప్పుడు తురుముకున్న క్యారెట్ని అయితే వేసుకుంటున్నాను. క్యారెట్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి, పచ్చి వాసన పోయేదాకా. క్యారెట్ని అయితే కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు కొద్దిగానే వేసుకోండి, కొంచెం వేసుకొని కలుపుకోవాలి. పచ్చివాసన పోయేదాకైతే క్యారెట్ని వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూను పెసరపప్పు, ఒక స్పూను బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకొని ఇప్పుడైతే వేసేసుకుంటున్నాను కుక్కర్లో. అట్లనే ఒక హాఫ్ కప్ వాటర్ కూడా వేసుకుంటున్నాను, కొంచెం ఉడకటానికి బాగుంటుంది. కుక్కర్కి లిడ్ అయితే పెట్టేసుకుందామండి. చెప్పటం మర్చిపోయాను, పెప్పర్ కూడా వేసుకోవాలి స్పైసీ కోసం లైట్గా. కలుపుకొని కుక్కర్కి అయితే విజిల్ పెట్టేసుకోవాలండి. ఒక 2-3 విజిల్స్ అయితే రావాలి.
విజిల్స్ వచ్చిన వెంటనే కుక్కర్ని అయితే ఓపెన్ చేసేయమాకండి. ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత మనం కుక్కర్ని అయితే తీసుకోవాలన్నమాట. వెంటనే తీస్తే ఆవిరి మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. వెంటనే తీయకూడదు. నేనైతే ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత అయితే కుక్కర్ని ఓపెన్ చేసుకున్నానండి. మనకైతే టెక్స్చర్ ఇట్లా ఉండాలన్నమాట. నా దగ్గర స్మాషర్ లేదండి, అందుకని పప్పు గుత్తితో అయితే మెదుపుకుంటున్నాను. కొంచెం స్మాష్ చేసి పెట్టాలి కదా, అందుకని. నేనైతే మొత్తం బాగా స్మాష్ చేసుకున్నానండి. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. టెక్స్చర్ చూడండి ఎట్లా ఉందో, ఇలాగైతే ఉండాలి. కొంచెం మరీ జావగా కాకుండా మరీ పలుకులుగా కాకుండా ఇలా ఉండాలి బేబీస్కి. ఇప్పుడు మనం బౌల్లోకి సర్వింగ్ చేసుకుందాం. చూడండి కలర్ఫుల్గా ఎట్లా ఉందో మన క్యారెట్ దాల్ కిచిడి అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు ఏమైనా ఇంకా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను ఇంకా వీడియోస్ చేస్తాను బేబీ ఫుడ్ ఐటమ్స్. లాస్ట్లో అయితే.